మిథున దేవ వాళ్ళిద్దరూ కూడా పూజ కోసం రెడీ అవుతూ ఉంటారు. ఇక మిథున లోపలికి వెళ్ళి శారీ కట్టుకొని వస్తూ ఉంటుంది. అలా మిథున వస్తూ ఉండగా ఇంతలో బయట దేవ అయితే మిథున కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. అలా వెయిట్ చేస్తూ ఉండగా మిథున తన శారీని సర్దుకొని అలా బయటకు వస్తూ ఉండగా దేవ వెనక్కి తిరిగి చూసేసరికి మిథున అక్కడ ఉంటుంది. ఇక మిథునని అలా శారీలో చూసి ఒక్కసారిగా అలా ఉండిపోతాడు. ఇక మిథున అయితే తలదించుకొని అలా సిగ్గుపడుతూ వస్తూ ఉంటుంది. అది చూసి దేవ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇది మా నానమ్మ పెట్టిన పూజల కారణంగా ఏదో ఇప్పుడు నాకు దగ్గర అవ్వాలని చూస్తుంది అని చెప్పి తన మనసులో అనుకుంటాడు. ఇక మిథున బయటకు రాగానే ఇలా అంటూ ఉంటాడు, చూడు మా నానమ్మ అడ్డం పెట్టుకొని నువ్వు నాకు దగ్గర అవ్వాలని చూసావనుకో మర్యాదగా ఉండదు, నేను నీకు ఎప్పటికీ కూడా దగ్గర అవ్వలేను అని చెప్పి అంటాడు. అది వినగానే మిథున అయితే అసలు ఎందుకు నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి అంటుంది. అవును మరి, ఇందాక నా కాళ్ళకి ఏదో పెంకు గుచ్చుకుంటే పెద్ద ఓవరాక్షన్ చేసి నా మీద నీకు ఎంతో ప్రేమ ఉన్నట్టు, నా కాలుకి పెంకు తగిలితే నీకు నొప్పి వచ్చినట్టు పెద్ద కన్నీళ్ళు పెట్టి ఏడ్చేసావు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక దేవ ఇలా అంటూ ఉంటాడు, ఇదంతా కూడా నువ్వు మా నానమ్మ ముందు నటించడానికే ఇలా చేస్తున్నావు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో మిథున అయితే చూడు, నీ కాళ్ళకి దెబ్బ తగిలితే నాకు నొప్పి కాదా, నాకే నొప్పి, ఎందుకంటే అది మనం అర్ధాంగిలం కాబట్టి నేనేం అక్కడ నటించలేదు, నాకు న్యాచురల్గానే అలా వచ్చాయి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే దేవ అయితే ఇక చాలు, నువ్వు నటించడం ఆపి నీ దారి నువ్వు చూసుకో, అంతకు మించి ఎక్కువ చేసావు అనుకో మర్యాదగా ఉండదు అని చెప్పి దేవ మిథునకి వార్నింగ్ ఇస్తాడు. దాంతో మిథున అయితే నువ్వెందుకు నన్ను ఇలా అపార్థం చేసుకుంటున్నావు అని చెప్పి పదే పదే అడుగుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.